ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. నమో ఆంజనేయ. అందరికీ సాయిరామ్ అండి. ఇవాటి నుంచి మనము హనుమ జన్మ లీలా రహస్యం గురించి తెలుసుకుందాము. మరి ఆ స్వామి ఆశీస్సులు, స్వామి కథను మనము శ్రవణం చేసి ఆ స్వామి ఆశీస్సులు మనందరము పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హనుమ జన్మలీల రహస్యం గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్. హనుమత్ స్వామి జనన విషయంలోనూ జననకాలం విషయంలోనూ పురాణాంతరాలలో అనేక కథలున్నాయి. కానీ ఆంజనేయ స్వామి చరిత్ర ప్రధానమైన పరాశర సంహితలో ఇట్లా ఉన్నది. రాక్షసులు బలగర్వంతో దేవేంద్రాది దేవతలను మహర్షులను బాధిస్తూ ఉన్నారు. వారిని సంహరించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవ్వరూ సమర్థులు కాకపోవటంతో విష్ణువు తమ ముగ్గురు తేజస్సు, సర్వదేవతల తేజస్సు కలిపి శివునికిచ్చాడు. ఈశ్వరుడు ఆ తేజస్సును మృంగాడు. ఆ తేజస్సు ఫలితంగా జన్మించినవాడు రాక్షస సంహారం చేసి దేవతలను, మునులను అందరినీ ఆనందింపచేస్తాడని విష్ణు చెప్పాడు. ఆ తేజపిండాన్ని తన భార్య పార్వతి గర్భంలో ప్రవేశపెట్టాడు పరమశివుడు. ఆమె దానిని భరించలేక అగ్నిలో విడిచేసింది. అగ్నిహోత్రుడు కూడా భరించలేక దానిని వాయుదేవునికిచ్చాడు. శాపగ్రస్తురాలైన పుంజికా స్థల అనే అప్సరస వానర శ్రేష్ఠుడైన కుంజరునకు పుత్రికగా జన్మించింది. ఆ కుంజర వానరుడామెకు అంజనాయని పేరు పెట్టి పెంచి తన మేనలుడైన కేసరినకిచ్చి వివాహం చేశాడు. అంజనా కేసరులు సంసారం చేస్తుండగా వారికి పుత్రవాంఛ కలిగింది. ఆ సమయంలో ధర్మదేవత అంజనీదేవికి కలలో సాక్షాత్కరించి, నీకు లోకారాజ్యుడైన కుమారుడు జన్మిస్తాడు, నువ్వు వాయుదేవుని గురించి తపస్సు చెయ్యి అని చెప్పింది. ఆ విషయాన్ని భర్తకు చెప్తే అతడు వెంటనే సమ్మతించాడు. ఆమె సంతాన వాంఛతో వాయుదేవాత్మకమైన మంత్రాన్ని జపిస్తూ తపస్సు ప్రారంభించింది. వాయుదేవుడు ప్రతిరోజు ఆహారం నిమిత్తం ఆమె చేతిలో ఒక పండుంచేవాడు. దాంతో ఆమెకు ఆకలి తీరేది. కొంతకాలానికి వాయుదేవునకు ఆ మేడ అనుగ్రహం కలిగి పండు మాదిరిగా దివ్యమైన శివవీర్యాన్ని అంజనీదేవి చేతిలో పెట్టాడు. పండు అనుకుని ఆమె దాన్ని తిన్నది. ఫలితంగా గర్భం ధరించింది. వైశాఖ బహుళ దశమి శనివారం పూర్వాభాద్ర నక్షత్రయుక్త వైద్యుతీ నామక యోగ సహిత మధ్యాహ్న సమయంలో మణిమయ కుండలాలతో, దివ్య పీతాంబరంతో, హేమమాలలతో, స్వర్ణ యజ్ఞోపవీతంతో, మణిమాపురాలతో, ధ్వజ వజ్రాఛత్ర పద్మరేఖలతో కూడిన పాదపద్మాలతో, మహాభుజాలతో, దీర్ఘవాలంతో, బ్రహ్మ తేజ పుంజ విలసిత వదనారవిందంతో మహాబల సంపన్నుడైన విష్ణు భక్తి తత్పరుడు, నిగ్రహానుగ్రహ సమర్థుడు, మహిమాన్వితుడు, సర్వ శుభలక్షణ సంపన్నుడు అయిన కుమారుడు అంజనాదేవి గర్భం నుండి ఆవిర్భవించాడు. ఆ సమయంలో దేవతలు పూలవాన కురిపించారు. గంధర్వులు గానం చేశారు. విద్యాధర కిన్నెర కింపురుషాదులు ఆనందంతో నాట్యం చేశారు. రాక్షసేశ్వరుల కిరీటాలలో మణులు రాలిపోయాయి. దేవతలు మహర్షులు మహదానందం చెందారు. బాలహనుమంతుడు సూర్యుని ఫలమనుకొని మృంగబోట గురించి తెలుసుకుందాము. అవతరించిన ఐదారు రోజుల్లోనే అంజనా తనయుణ్ణి అంజ తన తన అంజనాదేవి తన తనయుణ్ణి ఇంటి వద్దనే విడిచి పూల కోసమని అడవికి వెళ్ళింది. అంతకుముందే కేసరి కార్యార్థమై బయటకు వెళ్ళాడు. బాలునికి అపారంగా ఆకలేసింది. అటు ఇటు చూశాడు, కానీ తనకి ఆహారం ఏమీ దొరకలేదు. చివరికి తన దృష్టి సూర్యబింబం మీద పడింది. ఉదయిస్తున్న సూర్యుని చూసి పండనుకొని ఆ పండు తినాలని సూర్యమండలానికి ఎగరసాగాడు. ఆదిలోనే వాయుదేవుడు అతనికి ఎగిరే శక్తి ప్రసాదించాడు. ఆ వాయునందనుడు తీవ్ర వేగంతో అంతరిక్షంలో ఎగురుతున్నాడు. ఆ వేగాన్ని తిలకించిన దేవ, దానవ, యక్ష, కిన్నెర, కింపురుష గణాలన్నీ కూడా ఆశ్చర్యం చెందుతున్నారన్నమాట. తన బిడ్డ సూర్యునికే సేరటం చూసి మార్తాండుని తీక్ష్ణ కిరణజ్వాలల్లో అతడు దగ్ధం కాకుండా వాయుదేవుడు హిమాచల మలయాచలాల నుండి శీతలత్వాన్ని తీసుకుని కుమారుని వెంట ఎగరసాగాడు. ఆ రోజు గ్రహణ దినం కావటం వల్ల రాహువు నియమానుసారంగా సూర్యుని మృంగటానికి వచ్చాడు. సూర్యుని రథం మీద అప్పటికే వానర బాలుడు కూర్చున్నాడు. రాహువుని రావటం చూసిన ఆ వానర బాలునికి ఆకలి విషయం జ్ఞాపకాన్ని వచ్చింది. అయితే దాంతో అతడు రాహువుపై విరుచుకుపడ్డాడు. ఆ బాలుని తేజస్సుకు రాహువు దడదడలాడిపోయాడు. మహేంద్రుని తనను రక్షించవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు మహేంద్రుడు ఐరావతారూఢుడై రాహువును కాపాడడానికి మహావేగంతో వచ్చాడు. ఐరావతాన్ని చూస్తూనే ఆ వానర బాలుడు రాహువును వదిలిపెట్టి ఐరావతాన్ని పట్టుకోవటానికి వెళ్ళగా దేవేంద్రుడు కోపించి తన వజ్రాయుధంతో బాలుని ఎడమ దవడపై కొట్టాడు. ఆ దెబ్బకు బాలుని దవడ విరిగిపోయింది. అతడు పర్వతం మీద పడి విలవిలలాడసాగాడు. తండ్రి వాయువును కోపం వచ్చి ముల్లోకాలలో సంచరించలేదు. జగత్రయంలో వాయువు సంచారం లేక ఏదీ కదలటం లేదు. అందరి శ్వాసకార్యం ఆగిపోయింది. ముల్లోకవాసులు భయభ్రాంతులయ్యారు. దేవేంద్రుడు కూడా భయంతో బ్రహ్మ వద్దకు వేగంగా వెళ్ళి జరిగిన సమాచారం అంతా వివరించి చెప్పాడు.
అంతటా బ్రహ్మ దేవేంద్రాది దేవతలతో ఆ పర్వత గుహ వద్దకు వెళ్ళి బాలుని స్పృశించేసరికి బాలవానరుడు బాధలు తొలగి మహానందంతో లేచాడనమాట. అప్పుడు వాయుదేవుడు పరమానందం చెందాడు. అంతే, జగత్రయంలో ప్రాణవాయువు సంచారం జరిగింది. ఇక హనుమంతుడు అద్భుత దివ్యశక్తులు పొందే లీలను తెలుసుకుందాము. బ్రహ్మ సురులతో ఈ బాలుడి దేవకార్య సిద్ధ్యర్థం అవతరించాడు కాబట్టి దేవతలందరూ వరాలు ప్రసాదించాలి అన్నాడు. దేవేంద్రుడు ఆనందంతో, నా వజ్రాయుధం వల్ల ఇతని హనువు భగ్నమైంది కాబట్టి ఇతడికి హనుమంతుడని పిలువబడుతాడు. నా వజ్రాయుధం వల్ల ఇతనికి ఏ అపాయమూ కలగదన్నాడు. దవడ వజ్రాయుధం వల్ల కొట్టబడి నిగ్రహించినవాడు కనుక హనుమాన్ హనుమంతుడయ్యాడు. సూర్యభగవానుడు అనుగ్రహిస్తూ, నా శతాంశ తేజాన్ని ఇతనికి ఇస్తున్నాను. నా శక్తితో ఇతడు తన రూపాన్ని అభిష్టానుసారము మార్చుకోగలడు. ఇతనికి సర్వశాస్త్రాలు అధ్యయనం చేయిస్తాను. శాస్త్రజ్ఞానంతో ఇతనికి సాటి ఎవ్వరూ ఉండరు. అద్భుతమైన వ్యక్ వక్తృత్వం వీరికి లభిస్తుంది అంటూ సూర్యుడు చెప్తాడు. జల సంబంధంగా ఎట్టి భయము ఇతనికి ఉండదని వరుణదేవుడు అంటాడు. ఇతనికి రోగం అంటూ ఉండదు. యమదండంతో ఇతనికి భయం లేదని యముడు అంటాడు. ఈ బాలకుడు చిరంజీవిగా ఉంటాడని విశ్వకర్మ చెప్పాడు. బ్రహ్మ వరాలిస్తూ ఈ బాలుడు బ్రహ్మజ్ఞాని అయి చిరాయువై బ్రహ్మాస్త్రంతో వీనికి మరణ భయం లేదని ఆశీర్వదిస్తాడు. దేవతలందరూ బాలహనుమంతునకు దివ్యమైన వరాలిచ్చారు. ఇక బాల్య క్రీడలు శాపాన్ని గురించి తెలుసుకుందాం. పవనసుతుడు బాల్యంలో చాలా అల్లరి చేసేవాడు. అసలే వానరుడు, అదీకాక దేవతల వల్ల వరాలు పొందిన మహాబలవంతుడు. మహర్షుల కమండలోదకాలను పారవేసేవాడు. వారి ఆసనాలు ఎత్తుకుపోయి చెట్టు కొమ్మలకు రేలాడదీసేవాడు. అంగవస్త్రాలను చింపేసేవాడు. వారి గడ్డాలు పీకేవాడు. పాత్రలు పగలకొట్టేవాడు. దేవతల వరప్రభావంతో వారేమీ చేయలేకపోయేవారు. తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా అతని చేష్టలు వదిలించలేకపోయారు. చివరికి భృగు మహర్షి, వానరా, నీ బలదర్పంతో మమ్మలను బాధిస్తున్నావు. నీవు నీ బలాన్ని మర్చిపోయేదోగాక ప్రక్కవాడు జ్ఞాపకానికి తెచ్చినప్పుడే, ప్రేరణనిచ్చినప్పుడే నీవు నీ బలాన్ని స్మరించుకొని స్వశక్తిని సద్వినియోగం చేసేదేవుగాక అని అనటంతో హనుమంతుడు వెంటనే తన బలాన్ని మర్చిపోయాడు. స్వామివారి నామమహిమ గురించి తెలుసుకుందాం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
హనుమంతుని స్మరిస్తే బుద్ధి, శరీర బలం, యశస్సు, చెదరని ధైర్యం, ఎవరి వల్ల భయపడకపోవటము, ఆరోగ్యం కలుగుట, పనిలో చురుకుదనం, వాక్కు యొక్క సామర్థ్యం కలుగుతాయని ప్రమాణం ఉంది. కేవలం పేరును స్మరిస్తేనే అంతటి శక్తి ఉన్నప్పుడు వారి ఆరాధనలో ఎంత మహత్తు దాగి ఉందో కదా. అంజనా గర్భ సంభూతుడు కావటం వల్ల ఆంజనేయుడని, కేసరి క్షేత్ర జాతడొకటచే కేసరిపుత్రుడని, శివాంశజుడు కావటం వల్ల శివనందనుడని, రుద్రవీర్య సముద్భవుడని, వాయువు వల్ల అవతరించడం వల్ల వాయునందనుడని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు వల్ల అవతరించినవాడు కావున త్రిమూర్త్యాత్మకుడని, సర్వదేవతల తేజస్సు కూడా ఉండటం వల్ల సర్వదేవతాత్మకుడని ప్రసిద్ధి చెందాడు. ఇక హనుమ హనుమ వాహనం గురించి తెలుసుకుందాం. హనుమంతుని వాహనము ఉష్ట్రము, అంటే ఒంటె. స్వామి ధ్వజ చిహ్నం కూడా ఒంటె. శ్రీ హనుమాన్ విద్యాభ్యాస వైశిష్టం. వాయునందనుడు సూర్యభగవానుని సర్వశాస్త్రాలు ఉపదేశింపవలసిందిగా కోరాడు. అప్పుడు సూర్యుడు, నేను నిర్విరామంగా పరిభ్రమిస్తూ ఉంటాను కదా, స్థిరంగా కూర్చుని నీకు విద్యాభ్యాసం చేయటం నా వల్ల కాదు అన్నాడు. అంతటా హనుమంతుడు, స్వామి, మీ సంచారమునకు ఆటంకం కలగకుండా అధ్యయనం చేస్తానని పూర్వాద్రి నుండి అస్త్రాద్రికి సూర్యుడు సంచరిస్తుంటే హనుమంతుడు కూడా దేహాన్ని పెంచి సూర్యునితో పాటు పరిగెత్తుతూ సూర్యుని వద్ద శ్రవణం చేశాడు. వ్యాకరణ శాస్త్రాన్ని క్షుణ్ణంగా సూత్ర, వృత్తి, వార్తిక, మహాభాష్య సంగ్రహ పర్యంతం అభ్యసించాడు. ఛందశాస్త్రంలోనూ ఇతర శాస్త్రాలలోనూ సాటిలేని పాండిత్యాన్ని సంపాదించాడు. సర్వ విద్యా ప్రవీణతలో, తపస్సులో దేవగురువు బృహస్పతికి సమానమైనాడు. నవవ్యాకరణ సిద్ధాంతాలను హస్తగతం చేసుకున్న హనుమంతుడు బ్రహ్మదేవునితో సమానమయ్యాడు. సూర్యుడు హనుమంతుని గురుదక్షిణ ఇయ్యమన్నాడు. అంతటా హనుమంతుడు, స్వామి, మీకేమి గురుదక్షిణ కావాలనో కోరుకోండి అని సూర్యుని ప్రార్థించాడు. అంతటా సూర్యభగవానుడు, నా కుమార్తె సువర్చలను వివాహం చేసుకో, నాకదే గురుదక్షిణ, నీవు ఆమెకు భర్తవయ్యేదవని ఆమె జన్మించినప్పుడే బ్రహ్మ చెప్పాడని దినకరుడు చెప్పాడు. ఇక సువర్చల జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. దేవశిల్పియగు విశ్వకర్మ తన కుమార్తెయగు ఛాయాదేవిని దినకరునికిచ్చి వివాహం చేశాడు. ఆమె సూర్యుని వేడిని సహింపలేక పుట్టింటికేగి తల్లిదండ్రులతో చెప్పింది. పుత్రిక బాధ మాన్పేందుకు విశ్వకర్మ సూర్యుని వేడి తగ్గుటకు సూర్యబింబంను సానపెట్టాడు. సూర్యబింబం నుండి భిన్నమై రాలిన రజోరాశి దాని నుండి సుందరమైన బాలిక ఉద్భవించింది. బాలిక యొక్క ముఖవర్చస్సును చూసి బ్రహ్మాది దేవతలు ఆ బాలికకు సువర్చల అని నామకరణం చేసి ఆశీర్వదించారు. ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుని ఆమెకు భర్త కాగలవారెవరని ప్రశ్నిస్తే కొంతకాలానికి కేసరినందుడు కపివీరుడు సూర్యుని కడుకు విద్యాభ్యాసమునికై వస్తాడు, ఆ కపివీరుడే ఈమెకు భర్త కాగలడని చెప్పాడు.
మారుతి వివాహము, నాతిగల బ్రహ్మచర్య మర్మము. దీని గురించి రేపటి రోజున తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్.